జై సద్గురు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకం సాంఖ్యయోగము తమోగుణము ఇరవై ఏడవ పద్యం. అజ్ఞాన వృత్తి మోహాంధకారయుతుండు భూరి నిద్రాసక్తి పొందియుండు ఎదురు తన్నెరుగక విదళించి ఎదరించు కొట్టును తిట్టును కోపపడును. అతి భోజన ప్రియుండతి పానవశ్యుండు పాతకంబుల పట్టుబడుచునుండు దూషింపుచుండు దుర్భాషలు భాషించు రోషంబులాడిన రోయకుండు. బుద్ధిహీనుండు సంసార బద్ధకుండు కుటిల సంగుండు తామస గుణరతుండు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. ఆ.
జై నిజ గురుభ్యో నమః. జై అమరాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకమునందు ఈరోజు మనం ఇరవై ఏడవ పద్యం తమో గుణము గూర్చి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం సత్వ రజోగుణముల గూర్చి తెలుసుకున్నాం. ఇక చివరిదైనటువంటి తమో గుణం. ఈ తమో గుణస్థుడు ఎలా ఉంటాడు అంటే, నాయన శిష్య, అజ్ఞాన వృత్తి మోహాంధకారయుతుండు భూరి నిద్రాసక్తి బొందియుండు. అజ్ఞానము ఆవరించి ఉంటుంది, అది కప్పబడి ఉంటుంది, ఆ తిమిరంలోనే జీవిస్తూ ఉంటాడు. ఇక మోహాంధకారంలో ఉంటాడు, అది కూడా గాఢమైనటువంటి మోహం మోహం ఆ మోహంలోనే పడిపోయి ఉంటాడు. ఎవరు చెప్పినా వినడు. ఆ మోహాంధకారంలో తన్ను తాను కోల్పోయి ఉంటాడు. ఇక ఎప్పుడూ నిద్రలోనే ఉంటాడు. ఆ సుషుప్తి అవస్థే చాలా ఇష్టపడి ఉంటాడు. అధికమైనటువంటి నిద్ర, కుంభకర్ణుల నిద్ర. ఇంకా ఎదురు తన్నెరుగక విదళించి ఎదరించు కొట్టును తిట్టును కోపపడును.
ఏది ఎదురు ఎవరున్నారు, తనెవరు అనేటువంటి విషయాన్ని ఎరుక లేడు, ఎరుక జాలడు. దేనినైనా సరే విదిలించేసే స్వభావం, అలా విదలిత మనస్తత్వంతో ఉంటాడు. అందరినీ ఆదరిస్తూ ఉంటాడు, బెదిరిస్తూ ఉంటాడు, ఇతరులను కొట్టుతూ ఉంటాడు, అలానే నీచ వాక్యములతో తిడుతూ ఉంటాడు. నిష్కారణమైనటువంటి కోపం ఈ తమో గుణస్థుల్లో ఉంటుంది. ఇంకా శిష్య, అతి భోజన ప్రియుండతి పానవశ్యుండు పాతకంబుల బట్టు బడుచునుండు. వీడెప్పుడు పాతకాలతోనే పట్టుబడుతూ ఉంటాడు. వాటికే వీడి లక్షణాలే పాతకాలకి మమేకం కావటం. ఇక భోజనానికి మితాహారం అనేది తెలియదు. అతి ఆహారం, అతి నిద్ర, అతి పానవశ్యుండు. ఈ ఏవైతే మానవుడు పానం చేయకూడదు అలాంటి మత్తు పానీయాల్ని సేవిస్తూ ఉంటాడు. దూషింపుచుండు దుర్భాషలు భాషించు రోషంబులాడిన రోయకుండు. ఇతరులను దుర్భాషలతో దూషిస్తూ ఉంటాడు. ఎవరైనా చెప్పినా, ఎవరైనా కోపంతో ఇది సరైంది కాదు అని అన్నా పట్టించుకోడు, వాటిని వినిపించుకోడు. బుద్ధిహీనుండు సంసార బద్ధకుండు. వీడిలో నిశ్చయం చేసేటువంటి బుద్ధే లేదు, బుద్ధి మాంద్యత వీడికి, బుద్ధిహీనుడు, సంసారానికి బద్ధుడైనటువంటి వాడు, ఆ మోహాంధకారంలో మమేకమైపోయినటువంటి వాడు, కుటిలత్వంతో సంగమించేటువంటి వాడు, సుగుణాలు ఏనాడు దరిచేరనివ్వడు. అలాంటి వాడు తామస గుణంతో కూడినటువంటి వాడు, తామస గుణరతుండు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. అలా ఉంటాడు తమో గుణ కలిగినటువంటి వాడు. ఇంకా మనం వాడిని గురించి తెలియజేసుకోవాలంటే ఈ తమో గుణాన్ని గురించి కాస్త విపులంగా మనం విందాం. ఎలా అంటే, తమస్సు అంటే చీకటి అని అర్థం. ఈ తమో గుణానికి అజ్ఞానమే పుట్టినిల్లు, అవిద్యయే వాడి యొక్క స్వరూపం. మూఢబుద్ధి, సోమరితనం, నిద్రమబ్బు, మతిమాంద్యం, మందమరుపు ఇవన్నీ కూడా తమో గుణానికి ఆస్తిపాస్తులు. దీనికి లొంగినటువంటి వాడు కుంభకర్ణుని జాతికి చెందినవాడు. ఈ లోకంలో పాతాళ లోకంలోని నరపశువులాగా మానవ మృగంగా, మానవ కీటకంగా వర్తిస్తూ ఉంటాడు.
అసలు వాడు తినే ఆహారం ఎలాంటిదో వాడి ఆచారం కూడా అలానే ఉంటుంది. ఈ తా తమో గుణస్థుడి దగ్గర తమో గుణస్థే తమో గుణం అనబడేటువంటిదే అధికంగా ఉంటుంది, దాని ప్రాబల్యం అధికంగా ఉంటుంది. సత్వరజ గుణాలు అనేటివి లేశమాత్రంగా ఉంటాయి అంతే. దారి తెన్ను తెలియక గానుగ ఎద్దులాగా కటిక చీకటి వంటి తమో గుణంలో అల్లాడేటువంటి నిర్భాగ్య జీవి వీడు. శివజీవ విచారణ అంటేనే వీడికి అసలు గిట్టదు. అసలు వీడి మనస్సు ఎప్పుడూ కూడా వ్యసనంగానే ఉంటుంది. చిత్తంలో చీకు చింత, అహంకారంలో ఆరాటం పోరాటం, మాటల్లో ఒడుదుడుకు, పనుల్లో ఎగుడు దిగుడు, సత్యాన్ని వెలివేసి సౌజన్యాన్ని దిగమడచి మట్టు మర్యాదలను విడిచి మత్తెక్కిన మత్తేభంలాగా ఈ తామసీకుడు కండ కావరంతో పచ్చి మోసంతో విరగబడి తిరుగుతూ ఉంటాడు. వీడు క్రోధం పుట్టిన తర్వాత పుట్టినవాడు ఈ తామసీకుడు. ఎలా ఉంటుందంటే వీడి వ్యవహారం, అర్ధరాత్రి గొడుగు తెమ్మంటాడు, నెత్తికి చెప్పులు తొడగమంటాడు, వాడు పట్టుకున్న కుందేలికి మూడే కాళ్ళు అంటాడు. తాను మునుగునది గంగా, తాను వలచినది రంభ అనేటువంటిది వీడి విధానం. ఎవరు చెప్పినా వినడు, తనకై తాను తెలుసుకోడు. అవసరమైన పనులు రేపు మాపని వాయిదాలు వేస్తూ ఉంటాడు. ఎప్పుడూ కూడా ఒకే ఆరాటం, ఒకే ఆర్భాటం, ఒకే ఆతృత, ఒకే ఉబలాటం, ఒకే ఉద్రేకత, పరవళ్ళు పరవళ్లతో మంచి లేదు, చెడు లేదు, నీతి లేదు, అవినీతి లేదు, పాపం లేదు, పుణ్యం లేదు, ధర్మాధర్మం లేదు, న్యాయాన్యాయం లేదు, వావి వరస లేదు, సిగ్గు లజ్జ లేదు, చిన్న పెద్ద లేదు వీడికి, గురువు దైవం లేదు. జీవభ్రాంతి, దేహభ్రాంతి, విశ్వభ్రాంతి, ఇంద్రియ భ్రాంతి, ఈ వికార భ్రాంతుల్లో పడి అల్లాడుతూ పొరలాడుతూ దొరలాడుతూ ఉంటాడు వీడు. అనవసరంగా ఒట్లు పెట్టుకోవటం, ఇక డంబాలు పలకటం, పంతం పట్టటం, పదే పదే అదే పని. కష్ట సుఖాలు, యుక్తాయుక్తాలు, ఫలాఫలాలు జోలి పూర్తిగా అరుదు. ఆత్మ పరమాత్మ అని ఎవరన్నా అంటే నిఘంటువు తెచ్చి చూపమంటాడు. అలా ఉంటుంది వీడి మనస్తత్వం. భూత ప్రేతాలకు, గాలి దయ్యాలకు ముడుపులు కడతాడు, మొక్కుబడులు చెల్లిస్తాడు, బలులిస్తాడు, బోనాలు పెడతాడు, రాక్షస తపస్సులు చేస్తాడు వీడు.
వాడి యజ్ఞం, వాడి దానం, వాడి తపస్సు తనకు ఇతరులకు కూడా ప్రాణాంతకం. అలా ఉంటుంది వాడి చేష్టలు. వాడి యజ్ఞంలో ఏనాడూ కూడా త్యాగం ఉండదు. వాడి దానానికి పాత్రత అపాత్రత ఉండదు. వాడి తపస్సులో శ్రద్ధాభక్తులు ఉండవు. వాడి తపస్సు ఎలాంటిది? భస్మాసురుని తపస్సు. వాడి యజ్ఞం ఇంద్రజిత్తు యజ్ఞం. వాడి జపం కాలనేమి జపం. వాడి సన్యాసం రావణాసురుని సన్యాసం. వీరే వీడికి ఆదర్శప్రాయులు. కాకులను కొట్టి గద్దలకేయడం వాడికి త్యాగం. ఆవును చంపి చెప్పులు నొసగడం వాడికి దానం. ఒళ్ళంతా పాపం, కళ్ళంతా తాపం, చెవులలో చాదస్తం, చేతులలో చపలత్వం, ధర్మాన్ని అవహేళన చేయడం, పూజ్య పురుషులను తిరస్కరించటం, ఎరిగి ఎరిగి కొండను ఢీకొనడం, దుర్మార్గం, దుందుడుకు స్వభావం, దురభిమానం, ఇలా ఉంటుంది వాడి విషయం. శృతి మించిన శోక భయాలు, అంకుశం లేని ఆశ, ఇవి వాడికి పునికి పుచ్చుకున్నటువంటి బుద్ధులు. లక్ష్యాన్ని ఆదమరచి ఉండటం, పగటి కలలు కనటం, ఇవి వాడికి ఉగ్గుపాలతోటి వచ్చినటువంటి గుణాలు. అసుర సంపదకు అవతారం వీడు. ఇంకా ఈ తమో గుణస్థుడైనటువంటి అజ్ఞాని యొక్క ఉద్దేశం ఎలా ఉంటుందంటే, ఇంకా ఎవరు స్వప్రతిష్ట కొరకు జీవిస్తారో, ఎవడు నిత్యం తనను గౌరవించాలని నిరీక్షిస్తూ ఉంటాడో, ఎవరు ప్రజలు చేయే సన్మానాల కొరకు సంతృప్తి పడుతూ ఉంటాడో, ఎవడు గర్వంతో ఉంటాడో, ఇలాంటి వాడే అజ్ఞాని. ఇంకా ఎవడు తన తప్పు తెలియక ఇతరుల యొక్క తప్పులను ఎంచుతూ ఉంటాడో, ఎవడు తన తప్పును ఇతరులకు తెలియనీయక ఇతరుల తప్పులను ప్రచారం చేస్తూ ఉంటాడో, ఎవడు ఇతర తప్పులను మాత్రమే ఎప్పుడూ వెతుకుతూ ఉంటాడో, ఎవడు తన సొంత పూజ కొరకు ప్రాకులాడుతూ మహాత్ములను పూజించుడు చూచి ఓర్వలేడో వాడే తామసీకుడైనటువంటి అజ్ఞాని. ఇంకా ఎవడి ఆచరణ లోకానికి పాపం, భయం, తాపదాయకమై ఉంటుందో వాడే తామసీకుడు. ఎవడి యొక్క సంకల్పాలు విషపూరితమై ఇతరులకు ప్రాణ సంకటమై ఎవడి జీవితం పరులను పీడించుటకు ఆశ ఆశయమై ఉంటుందో, ఎవడు ఇతరుల ఆనందాన్ని చూసి ఓర్వలేక ఉంటాడో వాడే అజ్ఞాని. ఇంకా ఎవడి మనస్సు కొలిమితిత్తిలాగా కష్టములు కలిగినప్పుడు కృంగటం, సుఖం కలిగినప్పుడు పొంగటం కలిగి ఉంటుందో, ఎవడి మనసు మానవమానములు కలిగినప్పుడు చలిస్తుందో, ఎవడి మనస్సు ఒకటి నోటి యందు మరొకటి, చేతాలు చేతల్లో వేరొకటి చేస్తూ త్రికరణ శుద్ధి లేక మసలుకుంటూ ఉంటాడు, ఎవడు భుక్తి భోగాలకు లోనై పైకి యోగిలాగా మాటల్లో త్యాగిలాగా నటిస్తాడో వాడే అజ్ఞాని. ఇంకా ఎవడు గురువు యొక్క పేరు చెప్పుటకు లజ్జపడతాడో, ఎవడు గురుసేవ చేసేందుకు విసుగు చెందుతాడో, ఎవడు గురువుపై అహంకారము చూపుతాడో, ఎవడు కర్మలను వనర్చు విషయములో సోమరులై ఉంటాడో, ఎవడు మనసులో సంకల్ప వికల్పములు సంపూర్ణముగా ఉంటాయో, ఎవడు జన్మరహితము కొరకు పూను కొనకై ఉంటాడో, ఎవడికి అంతర్బాహ్యములందు శుద్ధి లేదు వాడే అజ్ఞాని. ఎవడు పాప కార్యాలను లజ్జలేక చేస్తాడో, పుణ్యమైన పనులలో లజ్జ కలిగి ఉండి భక్తులను హేళన చేస్తూ ఉంటాడు. ఎవడి మనస్సులో దుష్ట బుద్ధులు నిరంతరం ఉత్పన్నం అవుతూ ఉంటాయో, ఎవడు అనిత్యమైన దానిని గురించి ఆరాట పడుతూ ఉంటాడో, ఎవడు శాశ్వతమైన దానిని గురించి అభిలాష పడతాడో వాడే అజ్ఞాని. ఎవడైతే ఆహార, నిద్ర, భయ, మైథునాది క్రియలలో మగ్నతైపోయి ఉంటాడో, ఎవడు అనుభవ జ్ఞానం లేక వ్యవహరిస్తూ ఉంటాడో వాడినే అజ్ఞాని అంటారు. ఇంకా ఎవడికి గురువాక్యమునందు మంచి పనుల యందు అభిలాష ఉండదో, ఎవడి హృదయం కఠినంగా ఉంటుందో, ఎవడు జీవించినప్పుడు కానీ మరణించినప్పుడు కానీ విషయాదులకు అంటే ఆ విషయాదులను భోగించాలి, వాటిని లభించాలి అనేటువంటి విషయాన్ని నిరంతరం కూడా కలిగినటువంటి వాడే అజ్ఞాని. ఎవడు ధనమదాంధత్వంతో విర్రవీగుతూ ఉంటాడో, ఎవడు తనకై తాను తెలుసుకోక, ఎవరు చెప్పినా వినక పాపకార్యాలు చేస్తూ కఠిన హృదయుడై అందరినీ దుర్భాషలాడుతూ ఉంటాడు వాడే అజ్ఞాని. ఎవడు తన సంగతి తాను తెలుసుకోలేక ఇతరమైన సంగతులన్నీ తెలుసుకొని నేను మేధావిని అని అందరినీ హేళన చేస్తూ హేయ భావంతో వ్యవహరిస్తూ ఉంటాడు వాడే అజ్ఞాని. ఇంకా ఎచ్చటికి పోరాదో అచ్చటికే పోతూ, ఏది చేయరాదో అదే చేస్తూ, ఏది వినరాదో అదే వింటూ, ఏది తినరాదో అదే తింటూ, ఏది మాట్లాడరాదో అదే మాట్లాడుచు, ఎచ్చట కూర్చోరాదో అచ్చటే కూర్చుంటూ, ఎచ్చట పడుకోరాదో అచ్చటనే పడుకుంటూ, దేనిని ఆలోచించరాదో దానిని ఆలోచిస్తూ, దేనిని స్వీకరించరాదో దానినే స్వీకరిస్తూ ఎక్కడ ఉంటాడో వాడే అజ్ఞాని. ఎక్కడ ఉండరాదో అక్కడే ఉంటూ, ఏ సాంగత్యం చేయరాదో ఆ సాంగత్యాన్ని చేస్తూ, ఏది ఆచరించరాదో అదే ఆచరిస్తూ, ఏది మంచి మాటో అది వినక, ఏది మంచిదో దాన్ని చూడక, ఏది మంచి మార్గమో అది కోరక, పెద్దలను దర్శించక, పెద్దలను నిందిస్తూ, భక్తులను హేళన చేస్తూ, తల్లిదండ్రులను పోషించక, స్వధర్మాన్ని మరచి పరధర్మాన్ని అవలంబించిన వాడే తామసికుడైనటువంటి అజ్ఞాని. ఇంకా ఎవడు అన్ని తప్పులు చేసి నేను చేయలేదని అంటాడో, ఎవడు మనస్సాక్షిని గుర్తించక చేయరాని పనులు చేస్తూ ఉండి కూడా ఆ తప్పులను ఇతరులపై మోపుచూ తేనెలో పడిన ఈగలాగా సంసారంలో చిక్కుని ఉంటాడు వాడే అజ్ఞాని. అలా ఉంటుంది తామసీకుని యొక్క లక్షణం. ఈ అజ్ఞాన మోహాంధకారంతో ఉంటాడు ఎప్పుడూ నిరంతరం కూడా ఈ తామస గుణరతుడు. కుటిల సంగమమే వాడి యొక్క స్వభావం. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వాన.
జై గురుదేవా.